ఏపీ టెన్ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. గ్రామాల సుస్థిర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ కార్యక్రమం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా శుక్రవారం నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గ్రామ సభలలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా శుక్రవారం నెల్లూరు జిల్లా కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ గ్రామ సభలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం ఇప్పుడు కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ద్వారా జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో సర్పంచ్లు నిధులు లేక గ్రామాలు అభివృద్ధి చేయలేని పరిస్థితి నెలకొంది అని తెలిపారు. గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని వెంటనే పరిష్కారం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఈ యొక్క గ్రామ సభలు నిర్వహిస్తున్నారని అన్నారు. గ్రామాల్లో ఉన్న ప్రజలు ఈ గ్రామ సభలో మీ సమస్యలను తెలియజేసి పరిష్కరించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎప్పుడూ లేని విధంగా, కనీ విని ఎరుగని విధంగా ఇండియాలో ప్ర అయితేనేమి లేదా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంతవరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరగని విధంగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామ పంచాయతీ సర్పంచులను వాళ్ళు కూడా ఉన్న అధికారాలు తెలియజేసే విధంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పంచాయతీలు మొత్తంలో ఈరోజు ప్రజల గురించి, ప్రజలను అందులో గ్రామ సభల్లో మమేకం చేసి ప్రజలు ఇన్వాల్వ్ అయ్యే విధంగా గ్రామ సభలు నిర్వహించడం అనేది చరిత్రలో మిగిలిపోయే భాగంగా ఉంది. అదేవిధంగా మొన్న మీకే తెలుసు, ఆగస్టు పదిహేనో తారీఖు ముప్పై ఐదు గత ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలుగా చిన్న గ్రామ పంచాయతీలకి వంద రూపాయలు, పెద్ద గ్రామ పంచాయతీలకి రెండు వందల యాభై ఇచ్చిన దగ్గర పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని వెంటనే స్పందించి వంద రూపాయలు ఏవో వైమూలకు వస్తాయన్న ఉద్దేశంతో వంద ఇచ్చే దగ్గర పదివేల రూపాయలు, రెండు వందల యాభై ఇచ్చే దగ్గర ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు చేయటం జరిగింది. దానికి నేను కూడా చాలామంది గ్రామ సర్పంచులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. అదేవిధంగా మన గాంధీ గారి కళ్ళు స్వరాజ్యం రావాలి అంటే గ్రామాల్లో బాగుపడితేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే ప్రజలు బాగుంటారు, అన్ని విధాలా ముందుకెళ్ళొచ్చన్న కృతనిశ్చయంతో పవన్ కళ్యాణ్ గారు, మన అదేవిధంగా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అయితేనేమి, ఈరోజు ప్రతి చోట ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇంతకు ముందే నేను బోగోలు మండలంలోని బిట్రగుంట పంచాయతీలో, విశ్వనాథరావుపేట పంచాయతీలో నేను ఇప్పుడే సభకి ముఖ్య అతిథిగా పాల్గొని అక్కడ ప్రజలతో మమేకమై అక్కడ సర్పంచి, తర్వాత మిగతా ఎంపీటీసీ, జడ్పీటీసీ, వార్డు అధ్యక్షులతో అయితేనేమి అత్యధిక జనాభాలో పాల్గొని ఇప్పుడే రావడం జరిగింది. వాళ్ళకి చాలా విధంగా వాళ్ళ యొక్క అర్జీలు కూడా తీసుకొని వాళ్ళకి ఏమేమి కావాలో తీసుకొని అప్పటికప్పుడు వాళ్ళకి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, బిట్రగుంట ఎంత వెనకబడిపోయిందో దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా సర్పంచ్ గారు గత ప్రభుత్వంలో నిలబడి గెలిచిన సర్పంచ్ గారు కూడా చాలా బాధను వ్యక్తపరిచారు. వాళ్ళకి ఎట్టి విధమైన ఫండ్స్ లేకుండా డెవలప్మెంట్ చేద్దామంటే కూడా స్కోప్ లేని విధంగా బాధపడటం వ్యక్తపరచడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎట్టి పరిస్థితుల్లో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన ఇండియాలో ఉన్న ప్రెసిడెంట్ గారి ఉన్న పవర్స్ మీకున్నాయి, చెక్ పవర్స్, అది నిరూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు అందరికీ భరోసా కల్పించి ఫండ్స్ వచ్చే విధంగా ఎంతో కృషి చేస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. అది విధంగా అదేవిధంగా ఎన్నో వేల కోట్లు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో, మినిస్టర్ ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రిగా, అదే గ్రామ పంచాయతీ మినిస్టర్గా ఉండే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీ కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి చోట మా కార్యకర్తలు అయితేనేమి, జనసేన నాయకులు అయితేనేమి, మండలాధ్యక్షులు కూడా ప్రతి వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు ఎక్కడెక్కడ ఉందో ఆ ప్రదేశాల్లో వెళ్ళి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడే వాళ్ళు కూడా నాకు వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా పంపించి ప్రతి ఒక్కరికి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి జనసేన నాయకుడికి కావలి నియోజకవర్గం తరపున ఇన్ఛార్జిగా
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.